విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై మూడవ వార్డులో తుఫాను ప్రభావంతో షార్ట్ సర్క్యూట్ అయిన ట్రాన్స్ఫార్మర్ని యుద్ధ ప్రాతిపదికన శనివారం రాత్రి ఎమ్మెల్యే గణబాబు ఆదేశాల మేరకు వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న స్వీయ పర్యవేక్షణలో కూటమా నాయకులు సమన్వయంతో నూతన ట్రాన్స్ఫార్మర్ ని ఏర్పరిచారు. ఇరవై నాలుగు గంటల్లో సమస్య పరిష్కరించడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తుపరిచారు. ప్రజలు మరలా ఉదద్ తుఫాన్ టైంలో కరెంట్ను చంద్రబాబు నాయుడు ఇదే విధంగా త్వరితగతిన చేశారు. ఇప్పుడు మారాలా టీడీపీ హయాంలోనే అదే స్పీడ్తో తొందరగా ఎలక్ట్రికల్ పనిని పూర్తి చేశారని వార్డ్ ప్రజలు ఆనందం వ్యక్తపరిచారు.
కురుస్తున్న వర్షాలకి మరి జేంద్ర కాలనీ కాకర్లో ప్రాంతంలో మరి నిన్న రాత్రి పదకొండు గంటలకు మరి ట్రాన్స్ఫార్మర్ అనేది పూర్తిగా పాడవడం జరిగింది. మరి దీనికి మరి లోకల్గా మన స్థానిక ఎమ్మెల్యే గణబాబు గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆయన వెంటనే స్పందించి స్థానిక కార్పొరేటర్ గల్లా చిన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమంలో మరి కొత్త ట్రాన్స్ఫార్మర్ కూడా తీసుకురావడం జరిగింది. మరి గతంలో పోల్చుకుంటే మరి ఐదు సంవత్సరాలు అది ఎప్పటి నుండి కూడా ట్రాన్స్ఫార్మర్ పాడైపోయింది. మరి గత ప్రభుత్వం ఎప్పుడు కూడా దీని మీద స్పందించలేదు. లోకల్ లీడర్లు కూడా దీని మీద ఎప్పుడు కూడా పట్టించుకోవడం జరగలేదు. మరి దీనికి ఈరోజు గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల్లో లోకల్ ఉన్న ప్రజా సమస్యల మీద లోకల్ ఉన్న ఏదైతే ఉమ్మడి పార్టీలు ఉన్నాయో ఉమ్మడి పార్టీ పరంగా లోకల్గా మొన్న పర్యవేక్షణ చేసి మరి ప్రతి సమస్యను కూడా అందరూ దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకెళ్లి మరి వాటి మీద కూడా పనులు చేయడం జరుగుతుంది. మరి లోకల్గా నిన్న రాత్రి అయితే పాడైపోయిన ట్రాన్స్ఫార్మర్ని మరి గతంలో అది రెండు వందల యాభై కెపాసిటీ ఉండేది. మరి ఈ రోజు దాన్ని మూడు వందల పదిహేను కెపాసిటీగా కొత్త ట్రాన్స్ఫార్మర్ తీసుకురావడం జరిగింది. మరి దాన్ని ఇప్పుడు స్థానిక లీడర్లు అందరూ కూడా మన దగ్గర కార్పొరేటర్ గారి ద్వారా ఆదేశించి అది ట్రాన్స్ఫార్మర్ వేయడం అనేది జరుగుతుంది.
అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి ఈ వర్షాల కారణంగా పాడైపోయినటువంటి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ వలన అరవై మూడో వార్డులో గల జయాంధ్ర కాలనీ గ్రామంలో అనేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి చిన్నపిల్లలతో ఉన్న మహిళలు చాలా మంది ఇబ్బందులు పడుతూ ఈ యొక్క సమస్యని కూటమి నాయకుల వద్దకు తీసుకురాగానే కూటమి నాయకులు తక్షణం స్పందించి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గణబాబు గారి దృష్టికి తీసుకొని వెళ్ళిన, అంటే ప్రతి ఒక్కరూ చెప్తుంటారు గణబాబు గారు రావట్లేదు చేయట్లేదని, దానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ రోజు సమస్య చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో ట్రాన్స్ఫార్మర్ను మార్చి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు అండదండగా ఉంటుందని శాసనసభ్యులు గారు నిలువెత్తు నిదర్శనంగా ఈ రోజు నిలవడం జరిగింది. అలాగే ఈ సమస్య తెలుసుకున్న వెంటనే స్థానిక కార్పొరేటర్ గారు అయినటువంటి గల్లా చిన్నా గారు, అలాగే కార్పొరేటర్ దగ్గరే ఉన్నటువంటి అరవై మూడో వార్డు మన ఇన్ఛార్జ్ అయినటువంటి రాజు గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జనసేన పార్టీ మా అందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ సమస్య ఇంట్లో సమస్య కాదు, ప్రజల సమస్య. ప్రజల సమస్య ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూటమి నాయకులు అందరం కలిసికట్టుగా వెళ్ళి ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యను తీర్చామంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇది ఇంతకు ముందులాగా నిరంకుశ వైఖరి ప్రదర్శిస్తున్నటువంటి ప్రభుత్వాలు కాదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం.
శాసనసభ్యులైనటువంటి గణబాబు గారు ఇచ్చినటువంటి హామీల మేరకు ఆయన దగ్గరికి తీసుకువెళ్ళినటువంటి ప్రతి సమస్యను ఇరవై నాలుగు గంటల్లో తీర్చి ఈ యొక్క నియోజకవర్గాన్ని విశాఖపట్నం నియోజకవర్గాల్లో నెంబర్ వన్ స్థాయిగా ఉంచడానికి ఆయన కృషి చేస్తున్నందుకు మా కూటమి అభ్యర్థులు అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే జయేంద్ర కాలనీలో ఈ యొక్క సమస్య చెప్పిన మరుక్షణం స్పందించిన కూటమి నాయకులకి, స్పందించి వెంటనే ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ ని రీప్లేస్ చేసినటువంటి గణబాబు గారికి ఇక్కడ జయేంద్ర కాలనీ ప్రజలే కాదు, అరవై మూడో వార్డు ప్రజలు అందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
సుమారు fifteen lakhs worth of transformer. ఈ fifteen lakhs worth of transformer మన ప్రాంతంలోకి, మన జయేంద్రకోనలో మరి వేయడం వల్ల మనకి ఇంకొక కొంతకాలం ఐదు ఆరు సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మన జయేంద్రకోనలో వాస్తు ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ఆనందించుతూ హ్యాపీగా ఉండాలని ఉద్దేశంతోనే మరి అందరూ కూడా జనసేన టీడీపీ ఉమ్మడి గా పనిచేస్తూ ఈ యొక్క కార్యక్రమం మేము అందరం నిలబడి దగ్గరుండి చేశాము. మిగతా ఏవైనా వార్డులో పనులున్నా అవి కూడా అతి త్వరలోనే చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ మనకి నా లోకల్ లీడర్స్కి, అలాగే ఇక్కడ జనసేన వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళకి తెలియజేయండి. ఏ పనులైనా మేము చేయడానికి ముందుంటామని తెలియజేస్తాం.